నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. కులాలు వర్గాలెన్నున్నా, భాషలు యాసలు ఎన్నున్నా, కులాలు వర్గాలెన్నున్నా, భాషలు యాసలు ఎన్నున్నా, పై పై భేదాలెన్నున్నా మనలో ఏకత్వం ఒకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. రాముడు కృష్ణుడు రాణా శివాజీ ఆదర్శాలు మనకొకటే. సుఖ దుఃఖాలు శత్రుమిత్రులు గెలుపోటములు మనకొకటే. రాముడు కృష్ణుడు రాణా శివాజీ ఆదర్శాలు మనకొకటే. సుఖ దుఃఖాలు శత్రుమిత్రులు గెలుపోటములు మనకొకటే. విజయగాథల చరితొకటే, జీవన పద్ధతి మనకొకటే. విజయగాథల చరితొకటే, జీవన పద్ధతి మనకొకటే. మనసా వాచా క్రియా రూపమున దేశభక్తిలో మనమొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. మట్టిని చెట్టును నీటిని గోవును తల్లిగా చూసే చూపొకటే. పూరి ద్వారక శబరిమలై కేదారునాథుల పూజొకటే. మట్టిని చెట్టును నీటిని గోవును తల్లిగా చూసే చూపొకటే. పూరి ద్వారక శబరిమలై కేదారునాథుల పూజొకటే. శ్రద్ధా భక్తులు మనకొకటే, శ్రేష్ఠ పరంపర మనకొకటే. శ్రద్ధా భక్తులు మనకొకటే, శ్రేష్ఠ పరంపర మనకొకటే. యుగయుగాలుగా తరగని చెరగని భారత సంస్కృతి మనకొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. ఈ జగమంతా కుటుంబమే అను విశాల హృదయం మనకొకటే. ప్రపంచ ప్రజల శాంతిని కోరే జీవన ధ్యేయం మనకొకటే. ఈ జగమంతా కుటుంబమే అను విశాల హృదయం మనకొకటే. ప్రపంచ ప్రజల శాంతిని కోరే జీవన ధ్యేయం మనకొకటే. స్పందన సంవేదనలు ఒకటే, ఆశయ ఆకాంక్షలు ఒకటే. స్పందన సంవేదనలు ఒకటే, ఆశయ ఆకాంక్షలు ఒకటే. దేశమాతను జగద్గురువుగా నిలిపే లక్ష్యం మనదొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. కులాలు వర్గాలెన్నున్నా, భాషలు యాసలు ఎన్నున్నా, కులాలు వర్గాలెన్నున్నా, భాషలు యాసలు ఎన్నున్నా, పై పై భేదాలెన్నున్నా మనలో ఏకత్వం ఒకటే. నీవు నేను వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలెందరూ ఉన్నా తల్లి భారతి మనకొకటే.